హీరోలు ఇద్దరు హైదరాబాద్లో షూటింగ్ అని మొదలెట్టారో అప్పుడు ఆ టైంలో నేను మా ఊరి దేవత ఇలా మా కొన్ని సినిమాలు మేము చిన్న చిన్న సినిమాలు కూడా వచ్చి ఇక్కడ సారథి స్టూడియోలో చేసేవాళ్ళం. అలా స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయినాక ఒక స్టేజ్కి వచ్చినాక చెన్నారెడ్డి గారిని నాగేశ్వరరావు గారు అడిగారు, ఇవి వస్తున్నాం, షూటింగ్ చేస్తున్నాం, వెళ్తున్నాం, మీరు రండి ఇక్కడికంటే మాకు రావాలంటే మాకు అప్పుడు మాకు ల్యాండ్స్ ఇవ్వండి ఇవ్వండి అని అన్నారు. ఆయన ఇచ్చాడు. అలా సో స్టార్టింగ్ పాయింట్ షూటింగులు అక్కడ జరగాలి. మామూలుగా జరుగుతూనే ఉన్నాయి, ఎప్పటి నుంచో జరుగుతాయి. ఇవాళ వైజాగ్లో కొత్తగా ఇవాళ ఈ ఇన్విటేషన్ మీద చేయకల్లా రాజమండ్రిలో షూటింగ్, మా సినిమాలో భోగిమంటలో పాటిబండ్లో మేము అక్కడే వైజాగ్లో రాజమండ్రిలో తీసాం. కనుక షూటింగ్లు చేయటానికి రండి అంటూ ఏదో కొత్త షూటింగ్ చేసేస్తాం అది కాదు. ఈ షిఫ్టింగ్ ఆ ఇండస్ట్రీ అక్కడ ఏర్పడాలి. అక్కడ రాజమండ్రిలో కళాకారులు ఉన్నారు, వైజాగ్ కళాకారులు ఉన్నారు, తెనాలి కళాకారులు ఉన్నారు, విజయనగరం కళాకారులు ఉన్నారు, అనేక టాలెంట్ ఉంది, ఈ సాహిత్య పరులు ఉన్నారు. వీళ్ళందరినీ వాడుకోవాలంటే మన ఇండస్ట్రీ అక్కడ ఉండాలి. ఇక్కడ ఉండి వాళ్ళని రమ్మంటే గతంలో జరిగింది అదే, తమిళనాడులో ఉండిపోయి ఇక్కడ టాలెంట్ చాలా టాలెంట్ ఇక్కడే ఉండిపోయింది. ఇవాళ హైదరాబాద్కి వచ్చినాక ఎంత లోకల్ టాలెంట్ వస్తుంది, లోకల్ టాలెంట్ ఎంత వస్తుంది, అలాగ వస్తుంది. అది రావాలంటే హీరోలు నిర్ణయం తీసుకోండి. హీరోల్ని ఈ మినిస్టర్ ఇప్పుడు సినిమాకి సంబంధించిన ఇతను ప్రొడ్యూసర్, ఈ మినిస్టర్ కూడా సినిమా ప్రొడ్యూసర్, ఒక ప్రొడ్యూసర్ సినిమా తీశాడు. ఈయనకి pawan kalyan ఉప ముఖ్యమంత్రి తోటి అక్వైంటెన్స్ కదా. Let us take ఈ డెసిషన్ తీసుకుంటే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇలా గతంలో లాగా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఎట్లయితే నిర్ణయం తీసుకున్నారో మీరు ఒక సినిమా అక్కడ ఒక సినిమా అక్కడ, ఆయన ఇండస్ట్రీ ఇక్కడ ఉన్నాయండి తెలంగాణలో, అక్కడ కూడా ఒక సినిమా ఆల్టర్నేట్ చేసి ఒక 5-6 హీరోల సినిమాలు 20 మంది హీరోలు ఎప్పటికప్పుడు ఆల్టర్నేట్ ఉండి ఒక 5-6 హీరోల సినిమాలు షూటింగ్ జరుగుతారు. షూటింగ్ జరుగుతూ ఉంటే అక్కడ కళాకారులు అది డెవలప్ అవుతుంది. అప్పుడు మీరు ల్యాండ్స్ ఇవ్వండి, స్టూడియోకి ల్యాండ్. ఇప్పుడు రామానాయుడు గారు స్టూడియోకి ల్యాండ్ ఇచ్చారు, ఎప్పుడో ఇచ్చారు, రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఇచ్చారు. ఎందుకు ముందుకెళ్ళా? శ్రీకాంత్ అప్లై చేశాడు, ఎందుకు ముందుకెళ్ళా? రాజా ఉన్నాయి, ఎందుకు ముందుకెళ్ళట్లేదంటే ఏ కట్టి ఏం చేస్తాం? షూటింగ్ లేబర్ ఇలా ఫ్లో ఉంటే తప్పితే ఒకటి ఎలా షూటింగ్ జరుగుతుంటే మేము కరెంట్ ఖర్చులు కూడా రావు స్టూడియోలకి. కనుక అది కావాలి. అది ఇచ్చి 2 బెడ్రూమ్ హౌస్ స్కీమ్ వచ్చింది. మా వర్కర్స్కి 24 క్రాఫ్ట్స్ వర్కర్స్కి గవర్నమెంట్ అప్పుడు ఆ వర్కర్స్కి ఇవ్వటము, స్టూడియోలకి ల్యాండ్ ఇస్తే అలా ప్రాసెస్ అవుతుంది. కానీ ఈ ఊరిని ఐవాష్ కింద అనేక డ్రామా మాటల్లో ఇది ఒక మాటగా తప్పితే ఇంకోటి కాదు.
Okay right. ఎస్ లక్ష్మణ్ గారు, ఉప్పా లక్ష్మణ్ గారు, మూవీస్ సినీ పరిశ్రమ గతంలో కూడా వారు నడిచింది, ఇప్పుడు మళ్ళీ లెటర్స్ రాయడం, సానుకూలంగా స్పందించడం అనేది చూస్తూ ఉన్నాం. మీరేమంటారు? అంటే ఏ విధంగా?
కెమెరా టర్న్ చేయండి, రొటేట్ చేయండి. ఎస్ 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 చెప్పండి లక్ష్మణ్ గారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సినిమా షూటింగ్లు నిర్వహించడానికి మంచి వాతావరణమే ఉంది. ఇప్పుడు విశాఖపట్నం కానీ లేకపోతే రాజమండ్రి ప్రాంతం కానీ తిరుపతి ప్రాంతం కానీ రాయలసీమకు వచ్చినప్పుడు షూటింగ్లు చేయడానికి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇంకా తిరుపతి ఏ ప్రాంతంలో షూటింగ్లు చేయగలిగితే చెన్నై దగ్గరగానే ఉంటుంది కాబట్టి ఏదైనా అవసరాలు ఉన్నప్పుడు
చేసేవాళ్ళం గతంలో కూడా తలకోల, హార్స్లీ హిల్స్ అన్నీ
ఒక నిమిషం, ఒక నిమిషం,
చెన్నై
చేస్తున్నాం కదా.
ఒక్క నిమిషం, యాజ్ ఆయన అభిప్రాయం చెప్పనివ్వండి.
కాబట్టి ఇక్కడ ఎన్ని చెప్పినా కూడా హైదరాబాదు స్థిరపడింది కాబట్టి సినీ పరిశ్రమ తరలిపోవడము అనేది అది సులభం కాదు. సినీ పరిశ్రమ కూడా తరలి రావాలి. విశాఖపట్నం అక్కడ భూములు కేటాయిస్తాము అవన్నీ కూడా
కాదు లక్ష్మణరావు గారు, తరలి రావటం కాదు లక్ష్మణరావు గారు, అక్కడ ఇంకో ఇండస్ట్రీ ఏర్పడాలి అంతేకాని
లక్ష్మణ్ గారు.
వినండి వినండి.
తరలి రమ్మని ఎవరు అడగట్లేదు. తరలి రమ్మని సినిమా ఫీల్డ్ కూడా అడగట్లా మేమెవరం.
ఆహా, తరలి రావాలని chandrababu నాయుడు గారు 2014లో అడిగారండి. భూములు కేటాయిస్తామన్నారు. అన్ని జరిగాయి ఇప్పుడు.
తరలి రమ్మంటే ఇక్కడ కాదండి, తరలి రమ్మంటే
కాకపోతే అది సాధ్యం కాని పరిస్థితి.
లేదు లేదు, 19లో కూడా సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పున్నారు, ఇక్కడికి రండి, ఇక్కడ స్టూడియోస్ ఇస్తామని చెప్పి.
ఎక్కడ కూడా ఒక ఇండస్ట్రీ, అక్కడ కూడా ఒక ఆంధ్రాలో కూడా ఒక ఇండస్ట్రీ ఏర్పడాలని కోరికేది కానీ ఇక్కడ ఇండస్ట్రీ క్లోజ్ చేసి అక్కడికి రమ్మని అదేం లేదు, అలాంటి ఆలోచన లేదు, ఎవరికీ లేదు.
ఒక్క నిమిషం, ఆయన కంప్లీట్ చేయనివ్వండి, ఆయన కంప్లీట్ చేయనండి. ఎస్ లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు.
ఇప్పుడు నేనైతే అడుగుతున్నాను, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ వచ్చి హైదరాబాద్ లో విశాఖపట్నం మద్రాసు నుంచి తరలి వచ్చి ఇక్కడ ఫిల్మ్ సిటీ కట్టుకొని ఇక్కడ స్థిరపడ్డారు. స్థిరపడ్డ వాళ్ళు 90% మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సినీ పరిశ్రమలో ఇవాళ నిర్మాతలు, డైరెక్టర్లు, లేకపోతే యాక్టర్లు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ లో తరలి రావటంలో ఇబ్బంది ఏముంటది? ఎందుకు రా చెప్పండి? ఇవాళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎట్లా జరుగుతుందండి? నాకు అర్థం కాదు. సినీ ఇప్పుడు అన్ని పరిశ్రమలు అక్కడ రాగలిగితే రెవెన్యూ పెరుగుతుంది, లేకపోతే రాష్ట్రం ఎప్పుడు డెవలప్ అవుతుంది? డెవలప్ కాదు అది, ఇంక అంతే సంగతులు. అన్ని రంగాలు కూడా అక్కడ అభివృద్ధి జరగాలి అన్ని రంగాల్లో. మనం రాజకీయాలు పక్కన పెట్టండి,
అదే సార్, దానికే మార్గం. దానికి భూములు ఇస్తే అయిపోద్దా?
సినిమా షూటింగ్లు జరుగుతానే రెవెన్యూ రాదు, స్టూడియోలు కూడా రావాలి అక్కడ.
స్టూడియోలు వస్తే మాత్రం సార్ ఇండస్ట్రీలో సార్ ఒక్క నిమిషం లక్ష్మణ్ గారు, మీకు సినిమా ఫీల్డ్ మీద ఎంత అవగాహన ఉందో నాకు తెలియదు కానీ, లక్ష్మణ్ గారు మీకు సినిమా ఫీల్డ్ మీద ఎంత అవగాహన ఉందో నాకు తెలియదు కానీ సార్, స్టూడియోలు కడితే ఇండస్ట్రీ రాదు సార్.
పరిశ్రమ, సినీ పరిశ్రమ ఇండస్ట్రీస్ రావాలి అక్కడ అన్ని రకాలకు సంబంధించి.
ఇండస్ట్రీ రావడానికి ముందు స్టూడియోలు ఇక్కడ చాలా స్టూడియోలు ఉన్నాయి సార్ హైదరాబాద్కి. ఇండస్ట్రీ రావడానికి కారణం హీరోలు ఎప్పుడైతే వాళ్ళ షూటింగ్లు ఇక్కడే పెట్టాలని కండిషన్ పెట్టారో అలా వచ్చింది సార్. 10 ఏళ్ళు అలా జరిగిన తర్వాత ఇండస్ట్రీకి చెన్నారెడ్డి గారు ఏం చేద్దామనే ఆలోచనకు వచ్చింది సార్.
అప్పటికి ఇప్పటికీ ఒకే విధానం కాదు కదా.
అలాగే ఇప్పుడు కూడా అక్కడ షూటింగులు జరగాలి. షూటింగులు మామూలు జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ నుంచి ఏంటి, ఎప్పటి నుంచో షూటింగ్లు ఆంధ్రాలో, వైజాగ్లో, ఆర్సీ హిల్స్, తెలంగాణ అన్నీ జరుగుతూ ఉన్నాయి.
కాదు చిట్టిబాబు గారు, ఇంతకుముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నారు.
అది కాదు, కండిషన్గా మా సినిమాలు ఇక్కడే అంటే అప్పుడు యూనిట్లు ఏర్పడతాయి, అక్కడ సంస్థలు ఏర్పడతాయి. ఆ సంస్థలు ఏర్పడినప్పుడు అప్పుడు ల్యాండ్లు ఇవ్వటాలు, లేకపోతే ఓన్లీ రియల్ ఎస్టేట్లు అవుతాయి. ల్యాండ్ ఇచ్చేస్తే కూర్చుని 10 ఏళ్ళుగా ల్యాండ్లు ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో, ఏమైనా అలా ఉన్నాయి, అవి జరగవు ఈ షూటింగ్లు. అందుకని హీరోల మీద గతంలో రామారావు నాగేశ్వరరావు ఎట్లాగో హైదరాబాద్లో షూటింగ్ చేస్తామని నిర్ణయం తీసుకున్నారో ఇప్పుడు హీరోలు కూడా తీసుకోవాలి.
ఒక చిన్న పాయింట్ చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
ఆ రిక్వెస్ట్ ప్రభుత్వం నుంచి కానీ ఇండస్ట్రీ నుంచి కూడా ఆ రిక్వెస్ట్ జరగాలి. అలాంటి పరిస్థితుల్లో మూమెంట్ వస్తుంది.
చిట్టిబాబు గారు, సినిమా షూటింగ్ అన్ని ఒకే ప్లేస్ లో అంటే ఒకే స్టేట్ లో కన్సిడర్ ఏం జరగవు కదా. ఇప్పుడు ప్రభాస్ మూవీ ఉంది, ఓన్లీ తెలంగాణ జరుగుతుందా?
జరగవు.
అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తున్నారు, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నారు, ఆ విధంగానే ఉంటుంది కదా.
అది వేరమ్మా. సాంగులకి ఎప్పుడైనా వెళ్ళొచ్చమ్మా. మామూలు సెట్లు వేస్తాం, అవుట్డోర్ స్టూడియోస్ కాదు.
స్టూడియోస్ ఉంటేనే కదా, స్టూడియోస్ ఉంటేనే కదా.
ఇప్పుడు స్టూడియోలో షూటింగ్లు ఎవరు చేస్తున్నారమ్మా? ఓన్లీ గ్రాఫిక్స్ స్టూడియోలు ఎవరు చేస్తున్నారు?
సెట్లు ఎక్కడా? సెట్స్ ఎక్కడా?
Open houses, original houses, original
sets ఎక్కడా? సెట్స్ ఎక్కడ వేస్తున్నారు?
sets వేసేది స్టూడియోలో. సెట్స్ ఏ సెట్స్ వేస్తున్నారు? గ్రాఫిక్స్ సెట్స్, నార్మల్ హౌసులు ఇవన్నీ ఒరిజినల్గా తీస్తున్నారమ్మా. సెట్స్లో తీయటం అనేది ఓన్లీ పెద్ద పెద్ద గ్రాఫిక్స్ సినిమాలు తప్పితే రెగ్యులర్ సినిమాలు ఉన్నాయి 200 సినిమాల్లో కాదు
కానీ మీరు అనేది ఏంటంటే స్టూడియోస్ వల్ల లాభం లేదంటే ఎంతవరకు కరెక్ట్ అనేది.
కాదు స్టూడియోలకి లాభం.
స్టూడియోస్ రావడం వల్ల కూడా బెనిఫిట్ ఉంటుంది, అది రావాలి, జరగాలి అంటున్నారు.
రామానాయుడు మీరు సార్, మీ అమ్మ మీరు రామానాయుడు గారి స్టూడియో కానీ, అన్నపూర్ణ స్టూడియో కానీ, పద్మాలయ స్టూడియో కానీ ఎందుకు షూటింగ్ లేకుండా అవి ఎందుకు ఉన్నాయి చూడండి.
లేవా?
రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరుగుతున్నాయి అంటే అక్కడ గ్రాఫిక్స్ సెట్స్ చేస్తున్నారు. పెద్ద పెద్ద సినిమాలు, మామూలు రెగ్యులర్ సినిమాలు 200 సినిమాలు వస్తుంటే 150 సినిమాలు, 170 సినిమాలు కేవలం చిన్న సినిమాలమ్మా. ఈ సినిమాలన్నీ స్టూడియోలకు వెళ్ళి సెట్లకు వెళ్ళి వేయరు. ఉన్న ఆ 10 సినిమాలు చూసి మీరు మొత్తం కల్కి అన్నీ కల్కీలు అనుకుంటే ఎట్లా?
మీరు చిన్న సినిమాలని అంటారు, మళ్ళీ పెద్ద సినిమాలు అంటారు, రెండు కాదు.
కాదు, కల్కి సినిమాలు కావు, అన్నీ కల్కీలు కావు, అన్ని బలగం సినిమాలు. బలగం ఏ సెట్లో వేశారు? ఒరిజినల్ ఊరికి వెళ్ళి తీసి
మీరు ఒకసారి ఏమో పెద్ద హీరోలు వెళ్ళి సినిమాలు చేయాలంటారు, మళ్ళీ చిన్న సినిమాలు అంటారు, ఏదో ఒకటి ఉండాలి కదా.
పెద్ద సినిమాలు చెయ్యి
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం, ప్యానల్ ఇంకా చాలా మెంబర్స్ ఉన్నారు. లక్ష్మణ్ గారు ప్లీజ్ కంక్లూడ్ అండి. ఆయన అభిప్రాయం ఆయన చెప్తున్నారు, యాజ్ అనలిస్ట్ గా ఆయనకు ఒక అభిప్రాయం ఉంటుంది కదా, ఏదైనా కావచ్చు, ప్రజల అభిప్రాయం తెలుస్తుంది కదా.
కాదు. ఆయన సినిమా అనుభవం లేక మా తరలి రావటం అనే మాట వేరమ్మా, తరలి రావటం అనే మాట వేరు, అక్కడ ఒక ఇండస్ట్రీ ఏర్పడటం అనే మాట వేరు. అందుకని అన్నాను నేను, తరలి రావాలని ఎవరు కోరుకోవట్లేదు సార్, ఇండస్ట్రీలో ఎవరు కోరుకోలేదు.
ఓకే లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు
ఇప్పుడు తరలి రావాలంటే ఇండస్ట్రీస్ తరలి రావాలని నేను చెప్పేది కూడా. తరలి రావాలంటే అక్కడొచ్చి ఉండమని కాదు దాని అర్థం. పరిశ్రమలు అక్కడ పెరగాలి, సినీ పరిశ్రమలు కూడా పెరగాలి. సినీ పరిశ్రమలు అక్కడేమో పెట్టకుండా హైదరాబాద్ లో కూర్చొని మాకు సినిమా రేట్లు పెంచండి, మాకు ఈ సౌకర్యాలు కల్పించండి, ఆ సౌకర్యాలు కల్పించండి ఆంధ్రప్రదేశ్లో అంటే ఎందుకు కల్పించాలండి ఆంధ్రప్రదేశ్?
అది ఓకే, ఆ మాట ఓకే.
నాకు అర్థం కాదు. మీరు ఇక్కడ అభివృద్ధి చేయడానికి మీరు కూడా భాగస్వామ్యం కండి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగడానికి.
ఆ భాగస్వామ్యం కాకుండా మీరు మా అన్ని కోరికలు కోరితే ఆంధ్రప్రదేశ్ తీరుస్తూ ఉండాలనా?
మీ సూచనలు చెప్పండి సార్.
ప్లేట్లు పెంచు చిరంజీవి సినిమా.